భగవద్గీతలో రెండు లైన్ల పద్యము తాత్పర్యము. మహర్షాయ సప్త పూర్వే చత్వారో మానవాస్తథా మద్భావ మానస జాత ఏషాం లోక ఇమః ప్రజః. తాత్పర్యం: సప్త ఋషులు వారి పూర్వం నలుగురు మహాత్ములు మరియు పద్నాలుగు మానవులు, వీరందరూ నా మనసు నుండే జన్మించారు. వారి నుండే ఈ లోకంలోని సమస్త ప్రజలు అవతరించారు. ఈ పద్యం తాత్పర్యము. శ్రీకృష్ణునికి వెన్న పంచదార కలిపిన పదార్థాన్ని సమర్పించాలి. ఖీర్, సేమియా పాయసము, బొప్పట్లు, లడ్డు, తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.